Pawan Kalyan ఫ్యాన్స్కి renu desai class ఇస్తున్నారు. renu desai తన విడాకులపై ఇప్పటికీ చాలాసార్లు చాలా సందర్భాల్లో స్పందిస్తూ వచ్చారు. అయినప్పటికీ కొంతమంది pawan kalyan అభిమానులు అలాగే నెటిజన్లు ఆమెను సోషల్ మీడియాలో వేధిస్తూ అలాగే బాధ పెట్టేలా కమెంట్లు కూడా పెడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై కూడా renu desai వీలైనంత వరకు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. ఇటీవల pawan kalyan ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా అయిన తరువాత renu desai కూడా సోషల్ మీడియాలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ ఇప్పటికీ ఆమె పెట్టే పర్సనల్ పోస్టుల కింద ఉచిత సలహాలు ఇస్తూ నెటిజన్లు తెగ విసిగిస్తున్నారు. తాజాగా ఓ నెటిజన్ ఏకంగా రేణు దేశాయ్ని మీరు అన్లక్కీ అంటూ కమెంట్ చేశాడు. దీంతో ఆమె ఆ కమెంట్కి రిప్లై ఇస్తూ ఓ పోస్ట్ కూడా పెట్టారు. పవన్ వదిలేస్తే నేను అన్లక్కీనా? renu desai చేసిన ఓ పోస్ట్ కింద మీరు దురదృష్టవంతులు మేడం అంటూ ఓ నెటిజన్ కమెంట్ చేశాడు. దీనికి వెంటనే రేణు స్ట్రాంగ్ రిప్లై కూడా ఇచ్చారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి చెబుతారా? మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నా అంటూ renu desai రిప్లై కూడా ఇచ్చారు. అంతేకాకుండా ఈ కమెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్ట్ కూడా పెట్టేశారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను అన్లక్కీ అంటూ కొంతమంది సంవత్సరాలుగా నన్ను వేధిస్తూ కమెంట్లు చేస్తున్నారు. విని విని నాకు బాధగా ఉంది, అలాగే విసుగొచ్చింది కూడా. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు? నాకు జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞతురాలిని. అలానే లేని దాని గురించి నాకు ఏ బాధ లేదు. కనుక విడాకులు తీసుకున్న ఏ మహిళ అలాగే పురుషుడు కూడా వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని తెలుసుకుంటే మంచిది అంటూ renu desai పోస్ట్ చేశారు. అలానే ఈ పోస్ట్కి క్యాప్షన్ ఇస్తూ pawan kalyan ఫ్యాన్స్కి ఇండైరెక్ట్గా క్లాస్ పీకారు. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఒక వ్యక్తి అదృష్టాన్ని తన విడాకులతోనో చనిపోయిన భాగస్వామితోనే ముడిపెట్టడం ఇకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారాలి. విడాకులు తీసుకున్న వ్యక్తిని ఓ మనిషిగా చూడండి. వారి వారి టాలెంట్, కృషి ఆధారంగా మాత్రమే గుర్తింపు ఇవ్వండి. ఒకప్పటి ఆలోచనల్ని పక్కన పెట్టి మైండ్ సెట్ మార్చుకోండి అంటూ renu desai అన్నారు. ఇలా ఇప్పటి వరకు చాలాసార్లు renu desai తన డైవర్స్ విషయంపై ఇలా రియాక్ట్ అయ్యారు. అయినప్పటికీ కొంతమంది నెటిజన్లు మాత్రం కావాలని ఆమెను రెచ్చగొడుతూ పోస్టులు కూడా పెడుతూ శునకానందం పొందుతున్నారు.